సౌభాగ్యకుండంలో స్నానం చేసిన భక్తులు ఆలయంలోని శిలాయోని రూపాన్ని తాకి నమస్కరించుకుంటారు. అక్కడి శిలాయోని నుంచి వచ్చే జలాన్ని తీర్థంగా సేవిస్తారు. ఈ కారణంగా ఆలయం వెనుక ఉన్న పార్వతీకుండంలో మరోసారి తలస్నానం చేసి శుచులవ్వడం మంచిదని ఇక్కడి పూజారులు చెబుతారు. kamakhyadevi ని దర్శనానికి లోనికి వచ్చిన భక్తులకు అక్కడ సమీపంలోనే ఉన్న వినాయకుడు దర్శనమిస్తాడు. వినాయకుడిని దర్శించుకుని అనంతరం అమ్మవారి దర్శనానికి వెళతారు. కామాఖ్యే వరదాదేవి నీలపర్వతవాసిని త్వం దేవి జగతం మాత యోనిముద్రా నమోస్తుతే అని ప్రార్థిస్తూ లోనికి ప్రవేశించి అక్కడ దీపాలు వెలిగించుకుంటారు. కామాఖ్యే వరదే దేవి నీల పర్వతవాసిని త్వం దేవీ జగతం మాత యోనిముద్రా నమోస్తుతే. అనంతరం అమ్మవారి ఆలయ ప్రాంగణంలో అడుగు పెడుతుంటే మందిరంలోకి అడుగు పెడుతున్న భక్తులకు పన్నెండు స్తంభాల మంటపం మధ్య దేవి ఉత్సవమూర్తి కనిపిస్తుంది. ఈ తల్లినే హర గౌరీమూర్తి, భోగమూర్తి అని పిలుస్తారు. ఈ మూర్తికి ఉత్తర భాగంలో వృషభ వాహనుడు, పంచవక్త్రుడు, దశాభుజ విశిష్టుడు, కామేశ్వర మహాదేవ మూర్తులు కనిపిస్తారు.